ఇటీవల కురిసిన అకాల వర్షాలకు ఉగ్రరూపం దాల్చిన ఆకేరులో వాగు ఒడ్డున వెలిసిన స్వయంభూ గంగమ్మ ఆలయాన్ని వదిలి గంగలో మమేకమైన ఘటన వెలుగులోకి వచ్చింది. మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండల కేంద్ర శివారు ఆకేరు వాగు ఒడ్డున సుమారు వందేళ్ల క్రితం ఏకశిలా రాతిపై వెలిసిన స్వయంభూ గంగమ్మ తల్లి విగ్రహం ఆకేరు ఉధృతిలో నీటి ప్రవాహంలో కొట్టుకొని పోయింది. అనాదిగా చిన్నగూడూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతులు అమ్మవారిని దర్శించుకొని ఏ పనులైనా మొదలు పెడతారు. తమకు సంపూర్ణమైన ఆరోగ్యం, వ్యవసాయం, పాడి పంటలు సమృద్ధిగా కలగాలని మొక్కులు తీర్చుకుంటారు. గతంలో ఎన్ని వరదలు వచ్చినా, ఎంతటి వర్షాలు కురిసినా గంగమ్మ ఆలయానికి ఎలాంటి ఇబ్బంది తలెత్తలేదని, గత రెండు రోజులుగా కురిసిన అకాల వర్షాలకు భారీ ఎత్తున వచ్చిన వరదలకు ఉగ్రరూపం దాల్చిన ఆకేరు ప్రవాహంలో గంగతో పాటు గంగమ్మ కూడా వెళ్లిపోయిందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మాది ఉగ్గంపల్లి బాణత్ మంజ.
హ్మ్.
మా తాతల కాడ నుంచి, మా నాయనలు మా తాతల కాడ నుంచి ఆ దేవతను గంగమ్మను సాధించుకుంటే, దేవుని పూజించుకుంటేనే యాటలు కోసుడు, కోళ్ళు యాటలు కోసి పూజ సంవత్సరానికి వస్తు వస్తూనే ఉంటాం. నేను కూడా పోతూనే ఉన్నాను సంవత్సరానికి సంవత్సరం. అయితే ఇప్పుడు దేవత దేవత ఉండే దేవ దేవుడే దేవుని బండ విగ్రహమే ఉండే. ఆ విగ్రహం మీదనే గుడి కట్టింది. ఆ గుడిని నిరుడు కొద్దిగా అంత మామూలుగా కొద్దిగా కొట్టింది. ఈ సంవత్సరం ఉన్నదాన్ని లేపి పక్కకు ఒరిగిపోయింది. దేవుడు కనిపిస్తా లేదు. దేవుని మాత్రం ఖచ్చితంగా దానికి కట్టియాలి, గుడిని మాత్రం నిలిపియాలి. మా తాతల తల్లిదండ్రుల కాడ నుంచి ఉంది ఫస్ట్ నుంచి, మా తాతల పుట్టిన ముందు నుంచి వాళ్ళు అనంగా ఇప్పుడు నుంచి ఆ దేవుని మరి మేము పాటిస్తూనే ఉన్నాం. ఊరు తండంత గూడూరు, ఉగ్గంపల్లి నాలుగు ఊళ్ళు, నాలుగు ఇక్కడ ఉన్న నాలుగు ఊళ్ళు. మా గంగ గుడి అంటే మా సంవత్సరానికి మా ప్రతి వాడు చేయనోడు గంగ పండుగ చేయనోడు ఎవరు లేడు మాకు.
హ్మ్.
అది గొల్లలో చేయాలని లేదు. మేము అంత ప్రతి జాతి, ఏ జాతి అయినా, ఏ క్యాస్ట్ అయినా, లంబడోళ్ళైనా, సూదురోళ్ళైనా, కౌలోలైనా, మనలైనా, ఎవరికైనా మొక్కితే మాత్రం రాణిస్తాను దేవుడు.
ప్రతి ఒక్కళ్ళు. పంటలు పండి చేసి అలా.
దాని గురించి నేను నేను కూడా కొత్త దేవత లేదు.
హ్మ్.
దేవత కింద వంగి పడ్డదట అని కనిపిస్తాలే, ముహూర్తం లేదు. ఇప్పుడు ఆ విగ్రహాలు లేవు.
హ్మ్.
ఆ విగ్రహాలు లేకుంటే విగ్రహాలు కనిపిస్తాను. విగ్రహాలు చేసి ఆ విగ్రహాలు ఉన్న విగ్రహాలని కొద్దిగా నీళ్ళు పోయినాక చూసి దేవులాడాలా, మళ్ళీ చేయించి మళ్ళీ గోపురం కట్టి మళ్ళీ గుడి కట్టియాలి అని మాకు అందరికీ కోరిక.